ఇరవై నాలుగు గంటలు మీరు నా కొంపలో ఏడుస్తూ కూర్చుంటే కాయలు ఎక్కడికి వస్తాయి నీ తల కనబడదు. ప్రేక్షకుల ముఖ చిత్రాలేంటో.
ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య ఎలిగిపోతుంది.
అంతేగా అంతేగా.
భలే స్లాట్ పట్టుకున్నాడు అనిల్ రావిపూడి, అది ఆ గ్రిప్ ఎవరికి రాలేదు.
ఫర్ ఎగ్జాంపుల్ అహనా పెళ్ళంట సినిమా ఉంది. Basically it's a comedy film.
Yes,
అంటానికి comedy film, but it collected like <coughs> చాలా పెద్ద రెవెన్యూ చేసింది. It's like పెద్ద సినిమాలకి ధీటుగా వాళ్ళు వసూలు తెచ్చిన సినిమా యమలీల Industry hit.
అవును, అవును.
ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఫిలిమ్స్ చూసుకున్నా ఈక్వల్ టు బిగ్ ఫిలిమ్స్, మార్కెట్ని రెవెన్యూస్ జనరేట్ చేసిన ఫిలిమ్స్. అందుకని నేను ఆ స్లాట్ నేను చూశాను ఇవన్నీ కంప్లీట్గా. రెండు పాత్రలు అంటే ఇద్దరు ఆడవాళ్ళ మధ్య ఎలా నలుగుతూ సో ఆయన ఫన్ పండించారనేది ఆయనకి అది పుట్టిన పిండి. బట్ మన స్టైల్లో ఈసారి మేమిద్దరం కలిసి ఇంకో కొత్త జోనర్కి వచ్చాం కాబట్టి ఇక్కడ ఎంత కొత్తగా ట్రై చేస్తామని చెప్పి ప్లాన్ చేసాం.
నువ్వు చక్కని చుక్క, అది ఎండిపోయిన నక్క. మీ ఆడవాళ్ళకి మీ ముందు ఇంకో ఆడదాన్ని తిడితే ఎంత సంతోషమో కదా కదా.
సో నా సినిమా వల్ల నేను చేసిన సినిమాలో ఏ రోజు ఏ ప్రొడ్యూసర్ రిలీజ్కి ముందు బర్డెన్ అయిపోయి రిలీజ్కి ముందు స్ట్రెస్ ఫీల్ అయిన ప్రొడ్యూసర్ ఎవరు లేరు.
హుస్సేన్ సాగర్ లో దూకే అవకాశం, కంటిన్యూస్ హిట్స్ ఇచ్చిన ఒక డైరెక్టర్గా what is your observation on that mass element in సంక్రాంతికి వస్తున్నాం?
సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ కల్కి లాంటి ఒక బిగ్గెస్ట్ విజువల్ ఉన్న సినిమా సినిమాకి థియేటర్స్ జనాలు వచ్చి చూశారు. డీజే టిల్లు లాంటి cinema how out and out entertainment cinema, no visuals, nothing, ఏం లేదు కదా.
అవును
మంచి సాంగ్స్ ఉంది, మంచి ఫన్ ఉంది, అది కూడా బిగ్గెస్ట్ హిట్ అయింది ఈ ఇయర్లో వచ్చిన సినిమా చెప్తున్నాను.
అవును, పెద్ద హిట్.
మీరు డిఫరెన్స్ చూస్తే ఆ సినిమాకి ఈ సినిమాకి మేకింగ్ వైజ్ కానీ విజువల్.
మీరు తీసుకొచ్చి ఆయన రమణ గోగుల గారి చేత పాడించడం అనేది ఆయన ఎందుకు సడన్ గా గుర్తొచ్చాడు మీకు?
యా
ఎందుకు?
రమణ గోగుల గారి వాయిస్ నాకు చాలా ఇష్టం. నేను ఎప్పటి నుంచో ఆ వాయిస్ మిస్ అవుతుంది. ఒక పది పన్నెండేళ్ళుగా ఆయన వాయిస్ వినపడట్లేదు. ఇప్పటికీ ఆ పాత వాయిస్ వింటే ఆయన వాయిస్లో ఉన్న ఒక వైబ్ వేరు, ఒక ఇది వేరు. సో మన సినిమాతో వస్తే బాగుంటుందని మేము.
గోదారి గట్టు మీద రామసలకావే.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program my special touch.
హండ్రెడ్ పర్సెంట్ రేపు పద్నాలుగో తారీఖున మన తెలుగు ప్రేక్షకుల ముంగిట్లోకి వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా గురించి ఇప్పుడు చర్చ. ఆ డైరెక్టర్ గురించి నేను కొత్తగా మీకు నేను చెప్పనక్కర్లేదు. ఏ డైలాగ్ రాసినా హిట్టు, ఏ సీను రాసినా హిట్టు, ఏ సినిమా తీసినా హిట్టు. అదే ఆయన తాలూకా ఫేవరెట్. ఆ డైరెక్టరే అనిల్ రావిపూడి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. Welcome sir. Thank welcome.
Hello sir, నమస్తే సార్.
నా నాకు ఈ సినిమా టైటిల్ అనౌన్స్ చేసి సారథి స్టూడియోలో ప్రెస్ మీట్ అయిన రోజున దిల్ రాజు గారు మాట అన్నారు నవ్వుతూనే, అంటే సీజన్ మిస్ అవ్వకుండా టైటిల్తో లాక్ చేసాడు అనిల్ నన్ను, సంక్రాంతికి వస్తున్నాం అని అనౌన్స్ చేసాడు అన్నారు.
యాహ్! హ్మ్. హ్మ్.
నిజంగా ఆ యాంగిలేనా అసలు ఈ టైటిల్ జస్టిఫికేషన్ ఈ సినిమాకి ఎలా సరిపోతుందండి?
అంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనుకున్నప్పుడే ఆహ్, ఒక క్రైమ్ రెస్క్యూ ఆపరేషన్ ఉంటుంది. ఒక కి సినిమాకు కిడ్నాప్ రెస్క్యూ ఆపరేషన్. మీరు ట్రైలర్ కూడా చూసే ఉంటారు.
అవును.
సో, ఆ రెస్క్యూ ఆపరేషన్‌కి ఒక డెడ్‌లైన్ ఉంటుంది. సో, డెడ్‌లైన్ అన్నప్పుడు మేము సినిమా ఫస్ట్ పొంగల్ రిలీజ్ అనుకున్నాం. సినిమా ఓపెనింగ్ అప్పుడే.
ఓహో,
పొంగల్ రిలీజ్ అనుకున్నప్పుడు రాజుగారు అందరికీ తెలుసు. మేము తర్వాత పొంగల్ అనుకోలేదు. సినిమా టేక్ ఆఫే పొంగల్ అనుకుని స్టార్ట్ చేసాం.
ఓకే
సరే సంక్రాంతికి వస్తున్నాం కాబట్టి ఆ ఎలిమెంట్‌ని కథలో ఇన్ ఇంక్లూడ్ చేసాం. సో, what సంక్రాంతికి ముందు నాలుగు రోజుల ముందు జరిగే ఆపరేషన్ అయితే ఎలా ఉంటుందని.
ఓకే
సో, అక్కడ నుంచి మేము సరే ఆ టైటిల్ కూడా సంక్రాంతి రోజే వస్తున్నారు కాబట్టి అనకి సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక చిన్న ఐడియా వచ్చింది.
ఓకే.
పెట్టడం అందరూ చెప్తే ఫస్ట్ అందరూ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఎవరు పాజిటివ్గా రియాక్ట్ కాలే. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏమో చాలా బాగుంది, ఈవీవీ గారి స్టైల్లో కొత్తగా డిఫరెంట్గా ఉంది. కొంతమంది ఏమో ఎక్కుతుందా, ఆడియన్స్ కన్ఫ్యూజ్ అవుతారా అని చెప్తే నాకు ముందు నుంచి ఈ ప్రమోషన్ టాక్టిక్స్లో దీన్ని కూడా మనం యూజ్ చేయొచ్చు, పబ్లిక్లోకి తీసుకెళ్ళొచ్చు, బాగానే ఉంటుందిలే. ఇప్పుడు మనకి ఈవీవి గారి సినిమాలు ఉంటాయి కదా,
చాలా బాగుంది, ఆయన అలాగే అనౌన్స్ చేశారు.
అదే మనకి
ఏంటి డైరెక్టర్ గారు చాలా బాగుందని పెట్టారు ఏంటంటే అసలు ముందు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుందయ్యా, చాలా బాగుందంటే చాలా బాగుందని.
అవునవును. సో ఆయన సినిమాలో కూడా ఉంటుంది కదా, ఏ అప్పారావు అంటే ఏ అప్పారావు, ఇట్లా ఏదో సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంటాయి.
ఎస్
సో ఏదో ట్రై చేద్దాం, మనం ఎంటర్టైన్మెంట్ ఫిల్మే కదా చేస్తున్నాం, మాట్లాడుకుంటారు పబ్లిక్లో కూడా, టైటిల్ కూడా డిస్కషన్ జరుగుతుంది అని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత ఇక దాని గురించి డిస్కషన్ రాలేదు. ఎప్పుడైతే మళ్ళీ పొంగల్కి సినిమా వస్తుందా లేదా అనే కన్ఫ్యూజన్ జరుగుతున్నప్పుడు రాజుగారితో మళ్ళీ మనం ఈ సినిమా రా వెంకటేష్ గారు ముందు అనుకున్న స్లాట్ ఇదే కదా అని చెప్పి ఒకసారి వాళ్ళు రిలీజ్ ప్లాన్ అది జాగ్రత్తగా చేసుకుందాంలే అన్నట్టుగా డిసైడ్ అయిన తర్వాత టైటిల్ అనౌన్స్ చేశారు.
ఓకే.
సో కాకపోతే ఏమనుకున్నారంటే ఇదేదో మేము సంక్రాంతికి రావాలని పెట్టినట్టు అనుకున్నారు, కానీ బట్ సినిమా ఎప్పుడైతే కథ అనుకున్నామో అప్పుడే ఈ సినిమా టైటిల్ అనుకోవటం జరిగింది.
బట్ సంక్రాంతికి వస్తున్నందుకు ఈ ఈ రెస్క్యూ ఆపరేషన్ అంతా ఆ ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో ఉంటుందా?
అంటే మనకి సంక్రాంతికి ఒక నాలుగు రోజుల ముందు నుంచి జరుగుతుంది.
ఓకే,
సో ఆపరేషన్ జరిగే process.
Okay, but దీంట్లో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సంక్రాంతి నాలుగు రోజులు అంటే చాలా మంచి ఆనందకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం, పండగ వాతావరణం ఉంటుంది, అందరూ ఫెస్టివ్ మూడ్ లో ఉంటారు.
Yeah.
But content పరంగా చూస్తే ఇది ఒక రెస్క్యూ ఆపరేషన్.
Yeah.
అది ఈ రెండింటి ఎలా మ్యాచ్ అయ్యి?
Yeah. అంటే నేను జోనర్షిప్ తీసుకుందామని డిసైడ్ అయ్యి చేసిన ఫిల్మ్ ఇది. So F two F three అనేది ఒక చిన్న ఫ్యామిలీ సెటప్.
Hmm.
ఎక్కడైనా మొత్తం అన్ని ఫ్యామిలీ క్యారెక్టర్స్ మధ్య జరిగాయి కదా, దాంట్లో రౌడీలు, గూండాలు, క్రిమినల్స్ ఎవరు ఉండరు.
అవును. అవును
సో నేనేమనుకున్నా అంటే ఈసారి ఎంటర్టైన్మెంట్ బ్యాగ్ మళ్ళీ వెంకటేష్ గారితో చేసినప్పుడు మళ్ళీ అదే స్పేస్లోకి వెళ్ళొద్దు. సో డార్క్ హ్యూమర్ ఏదైనా ట్రై చేద్దాం. ఈ గూండాలు, ఈ రౌడీల మధ్యలో కూడా మనం ఫన్ క్రియేట్ చేయొచ్చు, వీళ్ళ మధ్య వెళ్ళేటప్పుడు కూడా ప్రాసెస్ ఫన్నీగా ఎలా చేయొచ్చు అనేది అనుకొని చేసింది.
ఉమ్,
సో దీంట్లో మళ్ళీ మనం ఆ ఫ్యామిలీ స్పేస్ మిస్ కాకుండా ఏం చేయాలి అన్నప్పుడు ఈ వైఫ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధ్య ఈ ఆపరేషన్ బ్లెండ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నాకు కొత్తగా అనిపించింది.
ఉమ్,
సో ఇది ఈ టెంప్లెట్ ఎక్కడ వర్కౌట్ చేయలేదు, సో ఆడియన్స్ కూడా ఇది ఫ్రెష్గా ఫీల్ అవుతారని చెప్పి దీని మీద వర్క్ చేసాం. సో మీకు ఎక్కడా కూడా క్రైమ్లోకి వెళ్ళినా కూడా మెయిన్ టెంప్లెట్ మిస్ కాదు. ఆ వైఫ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధ్య జరిగే కామెడీ ఉంటూనే ఈ క్రైమ్, ఈ రౌడీలు, ఈ కిడ్నాప్, దీన్ని ఎలా రెస్క్యూ చేసుకుని వచ్చారనే ప్రాసెస్ వెళ్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు వెంకటేష్ దాదాపుగా వెంకటేష్ గారు family, he spoke very high of you.
Yeah.
నేను మాట్లాడినప్పుడు ఆ, ఏ క్యారెక్టర్ చేసినా ఫ్యామిలీ ఆడియన్స్ బాగా రిసీవ్ చేసుకునే అపీల్ ఉంది తనకి బేసిక్గా.
Yeah.
But F two F three అవి వచ్చిన తర్వాత మధ్యలో సైంధవ అవి బాగా ఫేర్ చేయలే, in spite of the hard work they have put in.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీ సినిమా వరకు వచ్చేసరికి ఈ క్యారెక్టరైజేషన్ అన్నది ఎక్కడైనా పాత సినిమాల ఆ, చిన్న ఆ ఫ్లేవర్ ఉండడం కానీ, లేకపోతే వే- ఇది ఎక్కడో మనం చూసామా ఈ క్యారెక్టర్ అనిపించే విధంగా కానీ ఉండే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, సమస్య లేదు.
నో ఇన్స్పిరేషన్?
అసలు. అసలు నో ఇన్స్పిరేషన్. కాకపోతే గెటప్ నేను సుందరకాండ నాకు బాగా ఇష్టం వెంకీ గారిది. సినిమా అంతా గ్లాసెస్ తో ఉన్నారు సుందరకాండ. సో నాకు ఆ లుక్ ట్రై చేద్దాం అనిపించి ఆ లుక్ మాత్రం ఇన్స్పిరేషన్ అక్కడ తీసుకున్నాను. సినిమా అంతా కళ్ళద్దాలతో ఉంటారు హీరో గారు. సో పెర్ఫార్మెన్స్ కానీ క్యారెక్టరేషన్ కానీ ఇట్స్ ఆయన కంప్లీట్లీ న్యూ. సో ఎక్కడ ఆయన ముందు సినిమాల ఇది నేను అక్కడ ఆ, ఆ, అదే చేయాలనేసి అనుకోలే.
ఓకే
కంప్లీట్గా రెండు పాత్రలు అంటే ఆ, ఇద్దరు ఆడవాళ్ళ మధ్య ఎలా నలుగుతూ సో ఆయన ఫన్ పండించారనేది ఆయనకి అది కొట్టిన పిండి. బట్ మన స్టైల్లో ఈసారి మేమిద్దరం కలిసి ఇంకో కొత్త జోనర్కి వచ్చాం కాబట్టి ఇక్కడ ఎంత కొత్తగా ట్రై చేస్తామని చెప్పి ప్లాన్ చేసాం.
ఓకే
సో చాలా వెంకటేష్ గారితో చాలా ఫ్రెష్ గా కనబడతారు, చాలా సటిల్ గా కనబడతారు.
ఓకే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.